Hi friends, welcome to our channel. ఈరోజు నేను మీకోసం అయితే ఒక మంచి హెల్తీ రెసిపీ అయితే తీసుకొచ్చాను. అదే వచ్చేసి మీ అందరూ ఎగ్ పఫ్ అయితే తినే ఉంటారు, కానీ బ్రెడ్ పఫ్ ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఈ ప్రాసెస్లో ఒకసారి అయితే చేసుకోండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే ఎగ్స్ని ఉడకబెట్టి ఆనియన్స్, క్యాప్సికము, కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఆ ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
బాండి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఈ క్యాప్సికమ్, ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే మరీ ఎక్కువగా నల్లగా ఫ్రై అవసరం లేదు. మీడియంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఈ కర్రీ స్టఫ్ కింద
చేసుకోవడంలోనే ఉంటుందండి మొత్తం ప్రాసెస్ కూడా. దాని టేస్ట్ అనేది అక్కడ తెలుస్తూ ఉంటుంది మనం తినేటప్పుడే. ఆ తర్వాత బ్రెడ్ని తీసుకొని సైడ్లకు ఉన్న పాట్ అంతా కట్ చేసుకొని దాన్ని మిక్సీలో వేసుకొని ఇలా పొడిలా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత బ్రెడ్ని అయితే మిడిల్లో ఇలా గ్లాస్ కానీ లేదా బౌల్ కానీ తీసుకొని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి.
ఈ రౌండ్.
షేప్లో కట్ చేసుకొని అవి కూడా పక్కన పెట్టేసుకొని, ఇగో కర్రీ కూడా ఆల్రెడీ రెడీ అయిపోయింది. కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. ఎగ్ను కూడా ఇలా హాఫ్గా కట్ చేసుకోవాలి. ఒక ఎగ్ని అయితే బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బ్రెడ్ పొడి కూడా రెడీ అయిపోయింది. ఇది మైదా పిండిలో కొంచెం వాటర్ వేసుకొని స్టఫ్ బయటికి రాకుండా మనమైతే చుట్టూ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా అయితే పెట్టుకోండి. ఫస్ట్ బ్రెడ్ అయితే ముక్కను తీసుకొని దాంట్లోకి స్టఫ్ యాడ్ చేసుకొని ఎగ్ కూడా యాడ్ చేసుకొని చుట్టూ మైదా పిండి అయితే రాసుకొని ఇంకో బ్రెడ్ ముక్క పైన పెట్టేసుకొని ఆ రెండింటిని అయితే దగ్గరగా ఒత్తి పెట్టుకోవాలి. ఒత్తి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇదైతే ఫ్రై చేసుకోవడమే. ఇదైతే హెల్తీ రెసిపీ అని చెప్పొచ్చండి. ఎగ్ వాడుతున్నాం, బ్రెడ్ వాడుతున్నాం కదా, ఇవి రెండు కూడా హెల్తీనే. కాకపోతే ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి అన్హెల్దీ అని అనుకుంటున్నారు. కానీ ఒకవేళ మీ ఇంట్లో ఓవెన్ ఉంటే ఓవెన్ కూడా వాడుకొని యూజ్ చేసుకోవచ్చు. ఓవెన్లో అయితే బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ప్లీజ్ ఒక్కసారి అయితే ట్రై చేయండి.